జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎండ పెట్టుకోవాలా? ముందే మైక్ ఇచ్చేటప్పుడే కృషి గారు చెప్పేశారు 5 నిమిషాలు అని చెప్పి. అంటే సమయాభావం లేదు, ఎప్పుడు ఒక 5 నిమిషాలు ఫినిష్ చేయమని చెప్తుంటారు. అది నాకు కంటిన్యూగా అలవాటు అయిపోయింది. సరే, ఈ శోభాయాత్రకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఒక నెల రోజుల నుంచి కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరూ ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈరోజు శ్రీరామనవమి. ఇంతకుముందు karunakar చెప్పిన, లలిత్ కుమార్ చెప్పిన, స్వామీజీ చెప్పిన అదే అంశము దాన్ని మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరనటువంటి గర్వంతో ఆనందంతో మనసు ఉప్పొంగేటటువంటి సన్నివేశం. మొట్టమొదటి శ్రీరామనవమి అయోధ్యలో దివ్య భవ్య రామ మందిర నిర్మాణం జరిగిన తరువాత మన hindu బంధువులందరూ అత్యంత ఆనందంతో సంతోషంతో జరుపుతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనది, చాలా ఆనందకరమైనటువంటిది. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణానికి ఎన్నో లక్షల మంది, వేలాది మంది, కోట్లాది మంది హిందువులు వాళ్ళ తన మాన ప్రాణాలను త్యాగం చేసి అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణాని కోసం ఎంతో ప్రయాసపడ్డారు, పోరాడారు, కృషి చేశారు, కలబడ్డారు, నిలబడ్డారు, గెలిచారు. ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాల్ని మనం ఇప్పుడు అనుభవిస్తున్నాము. నేను ఎప్పుడు మాట్లాడినా చరిత్ర గురించి ఖచ్చితంగా చెప్తుంటాను. ఎందుకంటే చరిత్ర తెలుసుకోలేనటువంటి జాతికి భవిష్యత్తు ఉండదు. చరిత్రలో మన హిందువుల మీద జరిగినటువంటి దాడుల్ని తెలుసుకోనేటువంటి హిందువు భవిష్యత్తులో ప్రస్తుత కాలంలో మన మీద, మన జాతి మీద జరిగేటటువంటి దాడుల గురించి తెలుసుకోలేడు. కాబట్టి గత 1000 సంవత్సరాల్లో ఒక 800 సంవత్సరాలు భారతీయులందరూ ఇస్లాం రాజ్యపాలనలో ఉన్నారు. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ అయినటువంటి క్రైస్తవుల యొక్క బానిసత్వంలో ఉన్నారు. తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం 70 సంవత్సరాల పాటు సెక్యులర్ అనేటటువంటి ఒక బానిసత్వంలో హిందువులు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ఈ గత 500 సంవత్సరాల క్రితం నుంచి రామ మందిర నిర్మాణం కోసం కొన్ని లక్షల మంది పోరాటం చేసేటప్పుడు ఉన్నటువంటి, అంటే ఈ 500 సంవత్సరాల్లో 480 సంవత్సరాలు స్వతంత్రానికి పూర్వము, స్వతంత్రం వచ్చిన తర్వాత 80 సంవత్సరాలు. ఈ 420 సంవత్సరాల్లో హిందువులు ఎప్పుడూ బాధపడలేదు. అయోధ్య రామ మందిర నిర్మాణం కాకముందు అది అక్కడ మసీదు కట్టినప్పుడు అక్కడ కొట్లాడారు, పోరాడారు, కానీ ఆ మందిరంలోకి వెళ్ళగలిగేవాళ్ళు. కానీ స్వాతంత్రం వచ్చిన తరువాత స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఆ దేవాలయానికి కంచెలు వేయడం, గోడలు కట్టడం, సెక్యూరిటీ పెట్టడం, పోలీసులు పెట్టడం అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన hindu జాతి ఎంత క్షీణించబడేటటువంటి పరిస్థితికి ఈ సెక్యులర్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయో కనుక మనం ఆలోచిస్తే మన యొక్క సెక్యులర్ బానిసత్వం ఏదైతే ఉందో అది మనకు బయటపడుతుంది. మనము ముస్లింలకి అంతకుముందు 2 దేశాలు ఇచ్చినాం, పాకిస్తాన్ ఇచ్చినాం, ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చేసినాం, బంగ్లాదేశ్ ఇచ్చినాం. అరే మీకు దేశాలు దేశాలు ఇచ్చినాం రా, మా కట్టుకోవడానికి ఒక గుడి అంటారా అన్న కూడా వాళ్ళు 70 సంవత్సరాల పాటు దాని మీద కోట్లు వేసి గొడవలు పడి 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 ఇప్పటిదాకా తీసుకొచ్చారు తప్ప, అరే 2 దేశాలు ఇచ్చిన తర్వాత కూడా మాకు గుడి కట్టుకోవడానికి ప్లేస్ ఇవ్వట్లేదు అంటే మన హిందువుల యొక్క ఆలోచన స్థితి ఎక్కడ ఉంది అనేది మనం ఆలోచించుకోవాలా. ఆ స్థాయి నుంచి ఇంకొంచెం ఎదగాల. హిందుత్వం అనేది చాలా సింపుల్ కాన్సెప్ట్. ప్రపంచంలో ఉన్నటువంటి 4200 మతాలలో ఏ మతానికి లేనటువంటి ఉత్కృష్టమైనటువంటి, ఉన్నతమైనటువంటి, అద్భుతమైనటువంటి భావజాలం కేవలం హిందుత్వానికే సొంతం. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ చిట్ట చివరి హిందువు బతుకున్నంత వరకే ఈ ప్రపంచంలో మనుషులందరూ బతుకుంటారు. ఏ రోజైతే ప్రపంచంలో hindu లేడో ఆ రోజు ప్రపంచంలో మనిషి అనేవాడే ఉండడు. hindu అనేటటువంటిది చాలా అద్భుతమైన concept. Live and let live. నువ్వు బతుకు, ఎదుటోని బతకని, అంతే, ఇంకేం లేదు హిందుత్వం అంటే. మన hindu మత గ్రంథాలు కాకుండా ఇంకే మత గ్రంథాలైనా తీయండి, ఎదుటి మతం వాడిని మన దేశాన్ని మన మతంలోకి ఎట్లా మార్చాలా, వాడి అమ్మాయిని ఎట్లా లవ్ చేసి ట్రాప్ చేసి లవ్ జిహాద్ చేయాలా, వాడి బొట్టు ఎట్లా తీసేయాలా, వాళ్ళ ఇంట్లో కుంపట్లు ఎట్లా పెట్టాలా, మతం మార్చి అమ్మాయిని ఎట్లా చెప్పుకోవాలా, ఏ తప్ప ఎదుటి వాడిని ఏ విధంగా నాశనం చేయాలా. పాకిస్తాన్లో చూడండి బాంబు దాడులు, ఇజ్రాయిల్ ఇరాను ఇప్పుడు కొట్టుకుంటున్నాయి, యుద్ధ సన్నాహాలు జరుగుతున్నాయి. కారణం ఏంటి? మతమే. మమ్మల్ని ఏమో మతం గురించి మాట్లాడొద్దని పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారట. ఇదేందో నాకు అర్థం కాదు. దేశాలే మతాల గురించి కొట్టుకుంటానే. మతం లేనప్పుడు, హిందుత్వం లేనప్పుడు ఈ ప్రపంచమే లేదు, ఈ దేశమే లేదు. నువ్వు బతుకు, ఎదుటి వాడిని బతకనివ్వు అని చెప్పే ప్రపంచంలో ఏకైక మతం హిందుత్వమే. ఎదుటి వాడిని నాశనం చేయి, వాడిని మతం మార్చు. నాన్ hindu ఎవడైతే ఉన్నాడో వాడిని మతంలోకి మారుస్తావా? కాఫీలు ఎవడైతే ఉన్నాడో వాడిని చంపేస్తావా? కాఫీల అమ్మాయిల్ని ఎత్తుకుపోయి లవ్ జిహాద్ చేస్తావా? అప్పుడే నువ్వు జిహాద్ చేస్తేనే నువ్వు స్వర్గానికి పోతావు. ఎదుటోని మతం మారిస్తేనే నీకు స్వర్గంలో దేవకన్యత ఇస్తానని చెప్పేటటువంటి మతం హిందుత్వం కాదు. నువ్వు సుఖంగా జీవించు, ఎదుటి వాడిని సుఖంగా జీవించు అని చెప్పేదే హిందుత్వం. అలాంటి హిందుత్వం కోసం ప్రతి హిందువు ప్రాణమున్నంత వరకు, ఒంట్లో ఆఖరి రక్తపు బొట్టు వరకు పోరాడితేనే మనకి ప్రపంచ శాంతి. మన పూర్వీకులు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది, ఎంతో మంది వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తేనే మనం ఇప్పుడు హిందువులుగా ఉన్నాం. వాళ్ళు ప్రాణాలు త్యాగం చేయకపోతే మనకు హిందుత్వం కానీ ఇలాంటి సంబరాలు, పండుగలు, ఆత్మని పరిశుద్ధం చేసుకునేటటువంటి తత్వజ్ఞానం, రామాయణం, మహాభారతం, వేదం, పురాణాలు, ఉపనిషత్తులు ఏమీ లేవు. వాళ్ళ ప్రాణాల్ని పణంగా కాపాడి మనకి ఇచ్చినటువంటి ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కనుక మనం ఎత్తుకోకపోతే భావితరాలు మనల్ని అవమానభూతులు తిట్టుకుంటాయి. మన పూర్వీకుల గురించి మనం ఎంత గర్వంగా చెప్పుకున్నామో, మా తాత 100 ఎకరాలు సంపాదించి 100 ఎకరాలు నాశనం చేసిందంటే మన తాతను తిట్టుకుంటాం. 100 ఎకరాలు మా తాత కొని సంపాదించి నాకు ఇచ్చిందంటే మనం మెచ్చుకుంటాం. అట్లనే మనం ఇలాంటి అద్భుతమైన సంస్కృతిని కాపాడి భావితరాలకు ఇవ్వాలి. ఇవ్వలేనటువంటి జాతి నశించిపోతే, ఇచ్చినటువంటి జాతి ఉత్కృష్టమైనటువంటి స్థాయికి వెళ్తుంది. ఈ ప్రపంచాన్ని ఏదో ఒక రోజు ఖచ్చితంగా హిందుత్వం శాసిస్తుంది, దీంట్లో ఎలాంటి తిరుగులేదు. కానీ హిందుత్వం ఈ ప్రపంచాన్ని శాసించే రోజు భారతదేశంలో hindu ఉంటాడా ఉంటాడా అనేది భారతదేశంలో హిందువులు డిసైడ్ చేసుకోవాలి. ఇంతకు మించి వేరే చెప్పడానికి ఏం లేదు. ప్రతి హిందువు దీని గురించి ఆలోచించాలి. హిందుత్వానికి వచ్చిన నష్టం లేదు. మనం లేకపోతే రష్యాలో మతం మారిన హిందువులు చూసుకుంటారు, అమెరికాలో కోటి మంది హిందువులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, వేరే దేశాలలో ఉన్న హిందువులు హిందుత్వాన్ని కాపాడుతారు. అక్కడ రాముడికి అభిషేకాలు జరుగుతాయి, శివుడికి అభిషేకాలు జరుగుతాయి, వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు జరుగుతాయి. హిందుత్వం బలంగా ఉంటుంది. వేద పాఠశాలలు కట్టుకుంటారు, జర్మనీలో సంస్కృత పాఠశాలలు కట్టుకుంటారు, భగవద్గీత పాఠాలు చెప్పుకుంటారు. కానీ అవన్నీ పుట్టిన భారతదేశంలో హిందుత్వం ఉండాలా వద్దా అనేది ఇక్కడ ఉన్నటువంటి హిందువులు మాత్రమే నిర్ణయించుకోవాలి. దీనికోసమే జీవించాలి, దీనికోసమే పోరాడాలి, దీనికోసమే అవసరమైతే ప్రాణాలు ఇవ్వాలి. దానికి నేను సిద్ధం, మీరు కూడా సిద్ధం కావాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.
పత్తి సంబంధించిన అద్భుతంగా రచయితలపై.